ఓయ్ ఇటు ఇటు.
బుడి.
నవీన్, ఇదిగో ఇదిగో.
చిన్న బాబు, బుడ్డి బాబు,
ఆడి కన్నంతా నా మీదే ఉంది.
బుడ్డి బాబు,
ఫాదర్ అయిపోతాడేమో వాడు. ఫాదర్ అయిపోతావా?
కింద చూపిండి.
బుడ్డి బాబు.
చూపిస్తే మీరు కేకేమాకండి, కేకేమాకండి, చూడండి.
చెయ్యి దీని మీద వేస్తాడు, దాని మీద. నీది చెప్తా ఫోన్. బుడ్డడే బుడ్డి బుడ్డమ్మాయి,
వెళ్ళిపోతున్నారు.
ఇటు ఇటురా,
తలిగా తలిగా ఇట్టుడు వా
బుడ్డి బాబు, ఇటు ఇటురా, బుడ్డమ్మాయి,
ఇటు.
ఇటు ఇటురా, ఈ పట్టు
పట్టుకోవాలి పట్టుకోవాలి, ఏ పట్టుకుంటావు?
బైబిల్ అని పట్టు.
కొద్దిగా ఎదరు జరపండి, పాకట్లేదుగా. కొద్దిగా ఎదరు జరపండి, పాకడితే వచ్చేసాడు.
చెయ్యి తగలకుండా అలా పడి.
అటవని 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 దూరం చదివితే మళ్ళీ ఇబ్బంది.
వాళ్ళే ఇంకా ఆయన పాకేసి పట్టుకుంటాడంటే ఏది
చేతి టైమే.
ఇగో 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 ఇగో, నీకేది కావాలో పట్టుకో.
కొట్టేస్తాడు.
బుడ్డి బాబాయ్, బుడ్డి బాబు,
పట్టుకోరా, నన్నేం చూస్తారా, పట్టుకోరా.
మీ నాన్నలాగా ఫాదర్ గారు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు వాళ్ళ నాన్న, వాళ్ళ తాతయ్య.
ఆహా, అదే అదే వాడికి నా కన్ను సూప్ అంతా నా మీద పడింది వాడికి.
అది అసలు ఫాదర్ గారి పరిచయం వాళ్ళ తాతయ్య గారికి.
దా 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 దా.
బుడ్డమ్మాయి,
చేయలేపాలే.
వాడికి నేను చాలంట, వాడికి నేను చాలంట, వాడి ఇంకేం వద్దంట.
బుడ్డమ్మాయి,
అయ్యో నీ కొడుకు తీసుకో.
బుడ్డడే బుడ్డడే, బుడ్డి బాబు, బుడ్డి బాబు,
చెయ్యి అస్సలు లెగుతుల్లా చెయ్యి.
అటు ఐదు అటు ఇటు ఐదు ఇటు నీకా? బుడ్డి బాబు, ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో. బుడ్డమ్మాయి,
ఏంటమ్మా ఏంటమ్మా నన్ను అటు చూస్తున్నావు?
బుడ్డు, బుడ్డి బాబు, అమ్మో
మరి ఎటు పడుకుంటాడు అంతే.
ఆహా, బండి పక్కకు పోతుంది కానీ ముందుకు రావట్లే.
ఇగో ఇగో.
బుడ్డమ్మాయి, బుడ్డి బాబు, ఇటు ఇటురా,
కేకేమాకండి.
ఇటురా ఇటురా
ఎప్పుడు మధ్యాహ్నం.
ఇటురా,
వాడిని వదిలేండి, తీసేయండి.
బైబిల్ మీద వేపి అమ్మ, చేయి బైబిల్ మీద వేపి.
బుడ్డడే, అయ్యో అయ్యో.
మీరు చేది అండి, ఫోటో తీద్దాం. అమ్మా చేది, అమ్మ చేది. ఏ మీ చేతులు తీయండి. టేటు మీరు చేతులు తీయండి, ఫోటో తీద్దాం. ఇదిగా ఇదిగా మళ్ళీ ఒకసారి చెప్పి అమ్మ.
బైబిల్ మీద వేసాడు. ఫస్ట్ బైబిల్ మీద వేసాడా? ఓకే.
ఓకే,
ఎదర పెట్టండి.
ఎత్తుకోండి అన్న, తీసేయండి.
నెక్స్ట్
ఇక నెక్స్ట్ కాదు, ఫస్ట్ పట్టుకున్నదే.
ఫస్ట్ అంటే బైబిల్ దగ్గరగా ఉంది.
పెన్ను పట్టుకారా బాబు.
నవ్వి అన్న నవ్వి.
బుడ్డమ్మాయి, అమ్మో.
పచ్చిలు పచ్చిలు వేస్తున్నాడు.
బుడ్డమ్మాయి, అమ్మో, బండి బాల్తో కొట్టేస్తుంది పద్దాక. అయ్యా, బోల్తో కొట్టేస్తుంది, బోల్తో కొట్టేస్తుంది.
అదిగో, అదిగో, అదిగో.
పట్టుకోండి ఇంకా.
పట్టుకున్నాడు, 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 పట్టుకున్నాడు.
ఒకసారి చేతి చేతి ఫోటో చేద్దాం. ఏయ్, ఇటు ఇటు ఇటు.
బుడ్డడే.
చేది అమ్మను.
బుడ్డి బాబు, బుడ్డి బాబే.
లాక్కున్నాడు. అవి కూడా వెళ్ళిపోయి అవి కూడా లాగేశాడు. అవి కూడా లాగేశాడు.
ఒకసారి చేది అమ్మ, చేతులు తీయండి, మీ చేతులు తీయండి, చేతులు తీయమ్మా.
చైన్ కూడా లాగేశాడు.
చేయాలి.
సరే, పట్టేసుకున్నాడు.
ఓకే, ఎత్తుకున్నా తల్లిదండ్రులు ఒకసారి ఎత్తుకోండి. ఒకసారి ఎత్తుకొని ఆ గుడి ముందు.